నమస్తే అండి. ముఖ్యమంత్రి chandrababu Naidu గారు అధికారంలోనికి వచ్చినది మొదలు వైఎస్ జగన్ గత ఐదేళ్లలో రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు, విధ్వంసం చేసేశారు అనేటటువంటి నినాదాన్ని ఎత్తుకున్నారు. మరీ ముఖ్యంగా ఖజానాలో చిల్లి గవ్వ కూడా లేకుండా చేశారు అనేటటువంటిది ఆయన ప్రధాన ఆరోపణ. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయేటప్పటికి సుమారుగా ఏడు వేల ఐదు వందల రూపాయల కోట్ల వరకు కూడా ప్రభుత్వ ఖజానా ఉంచి ఆయన ప్రభుత్వం నుంచి దిగారు. అయితే ఈ నినాదం వెనుక బాబు ముందు చూపు ఉంది. ఎన్నికల సమయంలో తానిచ్చినటువంటి హామీల్ని నెరవేర్చలేకపోవటానికి కూడా జగనే కారణంగా చూపాలనేది ఆయన వ్యూహము అని ఇప్పుడు అనుకుంటున్నారు అందరూ కూడా. రాష్ట్రానికి అడపదడప పరిశ్రమలు తీసుకొచ్చి చూడండి, నేను ఎంతోమందికి ఉపాధి కల్పించానని చెప్పాలని అనుకుంటున్నారు ఆయన. ఇదే సందర్భంలో రాజధాని అమరావతిని అభివృద్ధి చేసి ఇదే రాష్ట్రాభివృద్ధిగా కూడా చూపాలనేటటువంటి ప్రయత్నాన్ని కూడా ముందు ముందుగా చూడొచ్చు అనుకుంటున్నారు. బహుశా ఇంతకంటే చేయడానికి బాబు వద్ద మరో ఆలోచన లేనట్టుంది. అయితే chandrababu అనుకుంటున్నట్టు రానున్న ఎన్నికల్లో వర్కౌట్ అవుతుందా అంటే అనుమానమే అనేటటువంటి మాట ఇప్పుడు వినిపిస్తోంది. ఎందుకంటే సూపర్ సిక్స్ పేరుతో ప్రజల్లో విపరీతమైనటువంటి ఆశల్ని chandrababu పెంచారు. సమాజ అభివృద్ధి కంటే వ్యక్తిగతంగా తమకు ప్రభుత్వం ఏం చేసింది అనేటటువంటిదే జనం చూసేటటువంటి కాలం ఇది. అయితే జగన్ వ్యక్తిగతంగా భారీ సంక్షేమం లబ్ధి కల్పించారు కదా, మరి ఎందుకు దారుణంగా ఓడించారు అనేటటువంటి ప్రశ్న కూడా రావచ్చు. ఇది నిజమే. కానీ chandrababu ఎన్నికల ప్రచారంలో జగన్ కంటే రెట్టింపు లబ్ధి కలిగిస్తానని హామీ ఇవ్వడాన్ని మరిచిపోవద్దు. ఉదాహరణకు రైతులకు భరోసా కింద ఇరవై వేలు, అలాగే తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే చదువుకున్న పిల్లలు ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేలు చొప్పున ఇస్తామనేటటువంటి హామీ ఇవ్వడం, అలాగే నిరుద్యోగ భృతి అని, అలాగే యాభై సంవత్సరాలు పైబడినటువంటి వారికి పెన్షన్ పెడతామని చెప్పడం, వీటి కోసం జనం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏడు మాసాలు కావస్తుంది ప్రభుత్వం ఏర్పడి, ఇప్పటి వరకు కూడా దాని గురించి ప్రస్తావన లేదని జనం ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. కానీ టీడీపీ దాని అనుకూల మీడియా మాత్రం జగన్ వల్ల రాష్ట్రం సర్వనాశనం అయ్యిందే అయ్యిందనేటటువంటి సందేశాన్ని జనంలోనికి తీసుకువెళ్ళి తద్వారా రానున్న ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటటువంటి ఏకైక ఎజెండాతో ముందుకెళుతోంది అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఇది రాజకీయ ఎజెండాగా మాత్రమే జనం చూస్తారు కానీ వీటితో తమకేం సంబంధం అని జనం అనుకుంటారు. అందుకే chandrababu ప్లాన్ వర్కవుట్ కావటం కష్టమే అనేటటువంటి అనుమానం ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతుంది. టీడీపీకి మళ్ళీ అధికారం దక్కాలంటే సామాన్య ప్రజలకు చెప్పింది చేయడం ఒక్కటే పరిష్కారం, మిగిలినవేవి ప పనిచేయవని గుర్తుంచుకుంటే మంచిది అని అనుకుంటున్నారు. నమస్తే.